మేము అవలంబిస్తున్నటువంటి పాలసీల వల్ల. నేను అదే చెప్పాను అధ్యక్ష, మా సంపద సృష్టి వేరు, వాళ్ళ సంపద సృష్టి వేరు. Both are not same. మా బాలయ్య గారి భాషలో చెప్పాలంటే బోత్ are not same అధ్యక్ష. మా సంపద సృష్టి సమాజం కోసం, ప్రజల కోసం, వాళ్ళ సంపద సృష్టి కుటుంబం కోసం, ప్యాలెస్ల కోసం, ఎస్టేట్ల కోసం అధ్యక్ష. ఇక రెండవది, మేము బలమైన కూటమిగా ఉన్నాం అధ్యక్ష. ఈ బలమైన కూటమిని చూసి తెగ బాధపడిపోతూ ఉంటారు అధ్యక్ష మిత్రులు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ప్రతి పనిని కూడా సమర్థిస్తూ వస్తూ ఉంటే, మోడీ గారు ఢిల్లీ నుంచి మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు అధ్యక్ష. ఆ పత్రికలు అయితే లేనిపోని వార్తలన్నింటినీ కూడా రాసి ఏదో జరిగింది, జరిగిపోయింది, జరిగిపోతుంది అన్నటువంటి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. కానీ వాళ్ళకొక్కటే చెప్పాలనుకుంటున్నాం అధ్యక్ష, ఈ బంధం చాలా దృఢమైనది. ఎందుకనంటే దీని పునాదులు స్వార్థం మీద లేవు అధ్యక్ష. దీని పునాదులు ఈ సమాజ శ్రేయస్సు మీద ఉన్నాయి అధ్యక్ష. దీని పునాదులు ఈ రాజకీయ స్వార్థం కోసం కాదు అధ్యక్ష, రాజకీయ ప్రయోజనాల కోసం కాదు అధ్యక్ష, ప్రజా ప్రయోజనాల కోసం, సమాజ శ్రేయస్సు కోసం, సమాజం అభివృద్ధి కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నిలబడినటువంటి కూటమి అధ్యక్ష ఇది. ఖచ్చితంగా ఈ బంధం మరింత దృఢపడుతుంది, మరింత బలంగా ఎదుగుతుంది అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. ఎందుకంటే ఇక్కడి నుంచి వాకౌట్ చేసిన రూమ్ లో కూర్చునేటువంటి మా మిత్రుల చెవులని వినాలని కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇక రెండవది అధ్యక్ష, మేము ఏం చేస్తున్నాం, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ గురించి రెండు మాటలు చెప్పాలి అధ్యక్ష. ఇక్కడ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇవాళ మేము వచ్చిన తర్వాత చర్చ మొదలైంది అధ్యక్ష. ఎందుకంటే మా కేటాయింపుల్లో గతంలో ఎన్నడూ లేనట్టుగా హైయెస్ట్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాం అధ్యక్ష. ఏంటి మూలధన వ్యయం, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్? నేను నా బడ్జెట్లో చెప్పినట్టు అధ్యక్ష, ఒక రైతు పొలం కొనడం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, ఆ పొలంలో బోర్ వేయడం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, ఆ బోరు కరెంటు కనెక్షన్ ఖర్చు పెట్టడం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, అట్లానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓ ప్రాజెక్టు కట్టడం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్. ఇవాళ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి చేసిన, నాగావళి వంశధార లింక్ చేసిన, లేకపోతే రాయలసీమలో హంద్రీ నీవా చేసిన, లేకపోతే గాలేరు నగరి చేసిన, ఇవన్నీ కూడా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లే అధ్యక్ష. దీంట్లో నిరర్ధకమైనటువంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లు ఉంటాయి అధ్యక్ష. ఋషికొండ ప్యాలెస్ బెస్ట్ ఎగ్జాంపుల్ అధ్యక్ష. ఎవరికి ఉపయోగం అధ్యక్ష? దానివల్ల విలాసవంతమైన జీవితం గడపడానికి ఆనాటి పాలకుడికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడింది కానీ ప్రజలకు కానీ సమాజానికి కానీ రాష్ట్రకు కానీ ఉపయోగపడేటువంటిది లేదు అధ్యక్ష. మేము ఒక్క పట్టిసీమ ప్రాజెక్ట్ అధ్యక్ష, నేను పదే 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 చెప్తా ఉంటా అధ్యక్ష, ఒక్క పట్టిసీమ ప్రాజెక్ట్ని మేము 1600 కోట్లు ఖర్చు పెడితే 5 ఏళ్లలో ఈ సమాజానికి 44,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని చేకూర్చింది అధ్యక్ష. ఇది అధ్యక్ష సంపద సృష్టి అంటే. మాకు రాలేదు అధ్యక్ష, ప్రజలకు వెళ్ళింది అధ్యక్ష.
ప్రభుత్వానికి భారమైన 44,000 కోట్ల రూపాయలు 5 ఏళ్లలో అధ్యక్ష. రాయలసీమ ప్రశాంతంగా ఉంది అధ్యక్ష. అంతకుముందు జిల్లాలు జిల్లాలు కొట్టుకునే అధ్యక్ష. కర్నూలు నుంచి 2 టీఎంసీల డైవర్షన్ కావాలని మేము అడిగితే కర్నూలులో ధర్నాలు జరిగేవి, ఇవ్వాలని మేము, ఇవ్వకూడదని వాళ్ళు ధర్నాలు చేసుకునేటువంటి పరిస్థితి. కృష్ణా డెల్టా వర్సెస్ రాయలసీమ జరిగేది అధ్యక్ష. డెల్టా నీళ్ల మీద హక్కు డెల్టాకే ఉంది, మీరు కాదు అనేటువంటి జరిగేది అధ్యక్ష. అన్నదమ్ముల్లాగా ఉండాల్సిన మన మధ్య ఇవి ఇన్ని విద్వేషాలు కలుగుతున్నటువంటి తరుణంలో ఒక్క ప్రాజెక్టు కడితే రాష్ట్రం సుభిక్షంగా మారిపోయింది, ప్రశాంతంగా మారిపోయింది, విద్వేషాలు వైషమ్యాలు పోయాయి అధ్యక్ష. ఇవి ఇట్లాంటివి ఈ నాయకులకు నచ్చవు అధ్యక్ష. ఆ పట్టిసీమ కట్టిన రోజున ఇక్కడున్న నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తో మొదలుకొని ప్రతి ఒక్కరు వెస్ట్ గోదావరిలోకి వెళ్ళి రెచ్చగొట్టారు, మీ నీళ్లను తీసుకెళ్తున్నారని. తీసుకెళ్ళామా అధ్యక్ష? ఎంత తాగగలం, ఎంత తినగలం అధ్యక్ష? మనం ఒక బిర్యానీ పెడితే తినగలడు, 2 బిర్యానీలు తినగలడు, 100 బిర్యానీలు పెడితే తినగలడు అధ్యక్ష. 3000 టీఎంసీల నీరు సముద్రంలోకి పోతా ఉంటే మనం డైవర్షన్ చేసుకునేటువంటి 50 టీఎంసీలు, 20 టీఎంసీలు కూడా లేనటువంటి పరిస్థితి. ఎన్ని వైషమ్యాలు సృష్టించారు అధ్యక్ష. మేం చేసేటువంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఇది, మేము ప్రజల కోసం ఇట్లా చేస్తున్నామంటానికి ఇవాళ హంద్రీనీవా బ్రహ్మాండంగా మేము చేస్తున్నాం అధ్యక్ష. మిత్రుడు ఏదో మాట్లాడి వెళ్ళిపోయాడు లైనింగ్ అని. ఆ లైనింగ్ టెండర్లు పిలిచింది ఎవరు అధ్యక్ష? మా జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, గాలేరి నగర్లో పనులు చేసింది జిఎన్ఎస్ఎస్ లో వాళ్ళు పని కూడా కంప్లీట్ చేశారు. ఈ రోజు హంద్రీనీవాలో ఫేజ్ 1లో 3000 కోట్లకి టెండర్లు పిలిచిపోయింది ఎవరు అధ్యక్ష? లైనింగ్ చేయమని గత పాలకులే. వాళ్ళు పిలిచి ఇవ్వలేదో మేం చేసినట్టు చెప్తారేంటి? ఇంకా మేము వచ్చిన తర్వాత ఫేజ్ 1లో లైనింగ్ చేయడం లేదు అధ్యక్ష, వైడనింగ్ చేస్తున్నాం అధ్యక్ష. ఎంత అవకాశం ఉంటే అంత పెంచాలా, ఎంత అవకాశం ఉంటే అంత నీళ్లు తీసుకురావాలా మా ప్రాంతాలకి అనేటువంటి తపన తాపత్రయపడుతున్నాం అధ్యక్ష. మేము ప్రచారాలు చేసుకోవట్లేదు అధ్యక్ష. నేను చెప్తున్నాను, మరీ తక్కువగా ప్రచారం చేస్తున్నాం, పని ఎక్కువ చేస్తున్నాం అధ్యక్ష. ఇవాళ హంద్రీనీవా పనులు ప్రారంభమైన అధ్యక్ష. మేము శిలాఫలకాలు వేయలేదు, శంకుస్థాపనలు చేయలేదు, ప్రచారం చేయలేదు. సైలెంట్ గా రోజు పదుల సంఖ్యలో మెషిన్లు దిగుతా ఉన్నాయి, పనులు ప్రారంభమైన అధ్యక్ష. గత పాలకుడిని చెప్తాను అధ్యక్ష, బడ్జెట్ కేటాయింపులు చెప్పాలి అధ్యక్ష. వెలుగొండకి వీళ్ళు మాట్లాడుతూ చెప్పారు, వెలుగొండ కేటాయింపులు తగ్గిపోయినాయని. ఎన్నికల ముందు చాలా ఆర్భాటంగా పోయి ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు జాతికి అంకితం చేసి వచ్చారు అధ్యక్ష.
చంద్రబాబు గారు పూర్తి చేసిన ఫస్ట్ టనల్ని వెళ్ళి ఓపెన్ చేసి వచ్చారు.
అవుకు టన్నల్ కూడా జాతికి అంకితం చేశారు. మరి అయిపోయినాయని వాళ్లే గొప్పలు చెప్పుకుని శిలాఫలకం వేసి, అదే అదే అది నెక్స్ట్ వస్తా అధ్యక్ష. శిలాఫలకాలు వేసి పబ్లిక్ మీటింగ్ పెట్టి ఈ రోజు నుంచి నీళ్లు ఇస్తున్నామని చెప్పి అయిపోయినాయని చెప్పుకున్న ప్రాజెక్టులకి కేటాయింపులని ఇప్పుడు ఎట్లా అడుగుతారు అధ్యక్ష మీరు? ఆ రోజు జరిగింది తప్ప, ఈ రోజు అడుగుతున్నది తప్ప. అవ్వలేదు అధ్యక్ష పనులు. ఆ కుప్పంలోకి వెళ్ళారు అధ్యక్ష, ట్యాంకర్లతో నీళ్లు తోలి సెట్టింగ్ వేసి ఆ షట్టర్ ఎత్తి ఆ షట్టర్ రాగా నీళ్లు వచ్చినాయి అధ్యక్ష. కరెక్ట్ గంటన్నరకు ఆ తోడి నీళ్ళన్నీ అయిపోయినాయి అధ్యక్ష. హెలికాప్టర్ టేకాఫ్ అయ్యేటప్పటికే నీళ్లు ఆగిపోయినాయి అధ్యక్ష. ఇవాళ నీళ్లు పంపాలి.
సెట్టింగ్ కూడా అయిపోయింది. ఇది అధ్యక్ష ప్రజల్ని మోసం చేయడం అధ్యక్ష. నిజాలు చెప్పాలి అధ్యక్ష, ధైర్యం కావాలి అధ్యక్ష నిజాలు చెప్పడానికి. ఎస్, నేను ఇవాళ చెప్తా ఉన్నా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత ఇబ్బందికరంగా ఉంది, అయినా మేము నిలబడుతున్నాం, దాన్ని ఏ రకంగా నిలబెట్టాలనేటువంటి దిశగా పోతున్నాం అనేటువంటి చెప్తున్నాం తప్ప మేమేదో వాళ్ళని తిడుతూ బ్లేమ్ గేమ్ చేసే ఉద్దేశం కూడా మాకు లేదు అధ్యక్ష. వాస్తవాలు చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాం. మేము సరిదిద్దేటువంటి ప్రక్రియకి ఎప్పుడో శ్రీకారం చుట్టాం. వాళ్ళని తిడుతూ మేము కాలం గడపదలుచుకోలేదు. కాకపోతే వాళ్ళు ఇక్కడ మాట్లాడుతున్న దానికి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఏం సరిదిద్దుతున్నాం అధ్యక్ష? ఒక గంటన్నరన్నా మాట్లాడదాం అనుకున్న అధ్యక్ష, మిత్రులు లేకపోయేటప్పటికి ఇవాళ ఏం సరిదిద్దుతున్నామో కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితులు అధ్యక్ష. హై ఇంట్రెస్ట్ రేటుకి బారోయింగ్ చేశారు అధ్యక్ష. యావరేజ్గా గవర్నమెంట్లో ఒకప్పుడు 7-8% అంటే ఎక్కువ అనుకునే వాళ్ళం అధ్యక్ష. ఓకే, రాష్ట్రంలో ఈ మధ్య రిస్క్ పెరిగింది పరిస్థితులు అంటే 9% అంటే కూడా రీజనబుల్ అనుకునేటువంటి పరిస్థితుల్లో 10%, 11%, 12%, 13.4% వరకు తెచ్చారు అధ్యక్ష. దీని భారం ఎంత పడుతుందో ఒకటి చెప్తాను. ఇట్లాంటి అప్పుల్ని 141 సంస్థల్ని గుర్తించాం అధ్యక్ష. హై రేట్ ఆఫ్ బారోయింగ్కి తీసుకొచ్చింది. ఒకే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎందుకంటే అధ్యక్ష లక్షల కోట్ల రూపాయలు చెప్తే మన బుర్రలో కాంప్రహెండ్ చేసుకోలేము అధ్యక్ష. ఎందుకంటే మన జీవితాల్లో లక్ష రూపాయలే పెద్దవి, కోటి రూపాయలే పెద్దది కాబట్టి ఈ లక్షల కోట్ల ఫిగర్ మనకు అర్థమయ్యేటప్పుడు కష్టమవుతుంది అధ్యక్ష. ఒక కార్పొరేషన్ ఉంది అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ పవర్ కంపెనీ లిమిటెడ్ అనేటువంటి కార్పొరేషన్ గతంలో అప్పు తీసుకొచ్చారు. ఇవాళ ఇంకా 154 కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది ఆ కంపెనీ. దాన్ని ఎంత వడ్డీకి తెచ్చారు అధ్యక్ష? 13.4%కి తెచ్చారు అధ్యక్ష. 13.4% అంటే సంవత్సరానికి 20 కోట్ల 50 లక్షలు 60 లక్షలు పడుతుంది అధ్యక్ష. దాన్ని మేము ఇవాళ రీనెగోషియేట్ చేస్తున్నాం అధ్యక్ష, 9%కి తగ్గించాలని. ఎంత పడుతుంది అధ్యక్ష? దాదాపు 13 నుంచి 14 కోట్లకు పడిపోతుంది. అంటే ఒక్క కార్పొరేషన్లో ఒక 150 కోట్ల మీద మేము 9%కి నెగోషియేట్ చేస్తే దాదాపు 7 కోట్ల రూపాయలని మేము సేవ్ చేసుకోగలుగుతాం అధ్యక్ష. ఇట్లాంటివి 141 కార్పొరేషన్లు ఉన్నాయి అధ్యక్ష. సరిదిద్దేటువంటి ప్రక్రియలో ఉన్నాం అధ్యక్ష. మేము ఇవాళ చెప్తున్నాం అధ్యక్ష, ఈ మార్చ్ 31 డెడ్ లైన్ పెట్టుకున్నాం అధ్యక్ష. ఎన్ని బ్యాంకుల్ని వీలైతే అన్ని బ్యాంకుల్ని 9%కు ఒప్పించేటువంటి ప్రయత్నంకి మేము నమ్మకంగా ఉన్నాం అధ్యక్ష, బ్యాంకులు ఒప్పుకుంటాయనేటువంటిది. ఎందుకంటే కారణం బ్రాండ్ చంద్రబాబు అధ్యక్ష. ఇవాళ అంతే కదా అధ్యక్ష, బలంగా ఉన్నాడంటే అప్పిస్తాడు, బలంగా లేడంటే, బలంగా ఉన్నాడంటే రూపాయి వడ్డీకి ఇస్తాడు, బలంగా లేడంటే 2 రూపాయల వడ్డీ అంటాడు. మార్కెట్లో చూస్తున్నాం కదా అధ్యక్ష, సామాన్యుడి భాషలో అంతే కదా అధ్యక్ష, బ్యాంకులు కూడా అంతే అధ్యక్ష. ప్రభుత్వం బలంగా ఉంది అనుకుంటే తక్కువ వడ్డీకి ఇస్తారు అధ్యక్ష. ఈ మార్చ్ 31 మరో నెల రోజుల టార్గెట్ పెట్టుకున్నాం. ఈ 8 నెలల్లో మేము చేసినటువంటి పనితీరులో గుర్తించి రీనెగోషియేట్ చేసి సేవింగ్ చేయాలనుకుంటున్నాం. రెండోది అధ్యక్ష, ఇక ఇలా 1,00,000 కోట్ల మీద తగ్గితే ఎంత అప్పు తగ్గుతుందో మీరు చూసుకోండి అధ్యక్ష. రెండవది అధ్యక్ష, డెట్ స్వాపింగ్ చేయాలనుకుంటున్నాం అధ్యక్ష. ఈ హై కాస్ట్ డెట్ తీసుకొచ్చారు. రెండోది బ్యాంకులతో ఫ్రెష్గా నెగోషియేట్ చేసి ఎక్కువ కాలం పేమెంట్ వచ్చేటట్టు, తక్కువ వడ్డీ ఎక్కువ కాలం పేమెంట్ వచ్చేటట్టు, ప్లస్ 2-3 సంవత్సరాలు మారిటోరియం వచ్చేటట్టు కాస్త వెసులుబాటు కావాలి అధ్యక్ష. ఇవాళ ఏదో కేంద్ర ప్రభుత్వం మాకు ఆక్సిజన్ ఇచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం నిలబడింది, కానీ అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ కుప్పకూలేటువంటి పరిస్థితి. నేను చెప్పింది కాదు అధ్యక్ష, సభ్యులందరూ కూడా మాట్లాడుతూ చెప్పారు. ఇవాళ సమాధానం చెప్దాం అనుకున్నా. నీతి ఆయోగ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మార్గదర్శకంగా ఉండడం కోసం పెట్టుకున్న సంస్థ నీతి ఆయోగ్ ఉందో, భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు అన్నింటినీ అనాలిసిస్ చేసిన తర్వాత ఒకటి చెప్పింది అధ్యక్ష, భారతదేశంలో చిట్ట చివరి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉంది, మనకన్నా పంజాబ్ ఉంది, కానీ పంజాబ్ కూడా మన దానికన్నా కొన్నిట్లో బెటర్ ఉంది అధ్యక్ష. అప్పు తీసుకునే సామర్థ్యం మనకు 0 అని చెప్పింది అధ్యక్ష. అంటే అప్పు కట్టలేని పరిస్థితి లేక ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయింది అని నీతి ఆయోగ్ చెప్పింది అధ్యక్ష. ఇక్కడేమో ఆదాయం సరిపోదు, రెండో వైపు ఏమో అప్పు పుట్టనటువంటి పరిస్థితి. ఇవన్నింటిలోనూ ఉన్నటువంటి వడ్డీలు తగ్గించుకుంటున్నాం అధ్యక్ష. ఈ 2-3 ఏళ్లైనా మాకు వెసులుబాటు రావాలి, మారిటోరియం రావాలని అవి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మార్చ్ 31 లోపల వడ్డీ తగ్గించుకుంటాం. ఏప్రిల్ 1 నుంచి బ్యాంకులతో రీనెగోషియేట్ చేసి ఫ్రెష్ లోనింగ్కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసుకుంటున్నాం. తక్కువ కిస్తాలు కట్టే రకంగా ముందుకు పోవాలనుకుంటున్నాం అధ్యక్ష. మూడవది అధ్యక్ష, శాస్కి కేంద్ర ప్రభుత్వ పథకం ఉంది అధ్యక్ష, special assistance for states for capital infrastructure అని, అంటే మూలధన క్యాపిటల్ పెట్టుబడులు పెట్టే దాని మీద కేంద్ర ప్రభుత్వం 50 సంవత్సరాల తరువాత చెల్లింపులు చేసే రకంగా ఒక పథకాన్ని పెట్టింది అధ్యక్ష. అంటే ఈ 50 సంవత్సరాలు మనం వడ్డీ కట్టం అధ్యక్ష, 50 సంవత్సరాల తర్వాత చెల్లింపులు అధ్యక్ష. ఇంతకన్నా వెసులుబాటు ఎక్కడన్నా దొరుకుతుందా అధ్యక్ష? వారి గత ప్రభుత్వం 4,000 కోట్లు వాడుకుంది అధ్యక్ష. మోడీ గారితో ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేసినందుకు రాష్ట్ర ప్రజలు రాష్ట్రాన్ని కాపాడుకున్నారంటానికి ఇవాళ ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అధ్యక్ష. ఇప్పటికి నాకు తెలిసి దాదాపు మేము ఒక 7,200 కోట్లను తీసుకొచ్చాం అధ్యక్ష. నాకు తెలిసి ఈ చివరి లోపల ఇంకొక 5-6 వేల కోట్ల రూపాయలు తెచ్చుకుంటాం అధ్యక్ష. అంటే ఖచ్చితంగా వాళ్ళు తెచ్చిన దానికి డబ్బులు తెచ్చుకున్నాం అధ్యక్ష. అంటే రాష్ట్రం మీద ఒక రూపాయి భారం ఇప్పుడు పడదు, 50 సంవత్సరాల తర్వాత పడుతుంది, అది కూడా అసలు మాత్రమే చెల్లిస్తాం. దీన్ని పెట్టేది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అధ్యక్ష, అంటే ప్రాజెక్టులకు మాత్రమే పెట్టాలి అధ్యక్ష. ఆర్థిక మంత్రిగా నేను ఇచ్చేటువంటి పేమెంట్లు కూడా చూస్తూ ఉంటే మ్యాక్సిమం ఒక రూపాయి నేను ఇక్కడ పెడితే ఆ ఒక్క రూపాయి మళ్ళీ నాకు శాసకీయలో ఎలిజిబిలిటీ ఉంటేనే పెడుతున్నా అధ్యక్ష. ఎవరెన్ని తిట్టినా తిట్టుకున్నా ఆ రకంగా, ఎందుకంటే ఉన్న రూపాయిని 10 సార్లు తిప్పితే అంత మేరకు మాకు భారం తగ్గిపోతుంది అనేటువంటి ఉద్దేశం చేస్తూ ఉన్నాం అధ్యక్ష. దీన్ని వాళ్ళు ఉపయోగించుకోలేకపోయారు అధ్యక్ష.
వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి కేసుల గురించి మాట్లాడుకున్నారు, ఢిల్లీకి వెళ్ళి సీట్ల గురించి మాట్లాడుకున్నారు తప్ప ఢిల్లీకి వెళ్ళి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు భారం తగ్గించాలనేటువంటి ఈ పథకాన్ని మాత్రం వాళ్ళు వినియోగించుకోలేదు అధ్యక్ష. మేము ఇవాళ శాసకీయను ఉపయోగించుకుని భారాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఇక ఇది FRBM లిమిట్లోకి కూడా రాదు అధ్యక్ష. కేంద్రం రాష్ట్రాలకు చేయూతనివ్వాలనే ఈ ప్రాజెక్టు పెట్టింది అధ్యక్ష. రెండవది అధ్యక్ష, ఇక EAP project అధ్యక్ష, ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ అంటే విదేశీ సంస్థలు మనకు రుణాలు ఇచ్చిన అధ్యక్ష. గత ప్రభుత్వం కన్నా ముందు అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సంతకాలు పెట్టిపోయినటువంటి వరల్డ్ బ్యాంక్ కావచ్చు, లేకపోతే NDB కావచ్చు, AIB కావచ్చు, ADB కావచ్చు, జైకా కావచ్చు, KW కావచ్చు, ఇవన్నీ దాదాపు 27,250 కోట్ల రూపాయలు వాళ్ళు మనకి చాలా సింపుల్ టర్మ్స్ లో మనకు వివిధ ప్రాజెక్టులకి అధ్యక్ష, ఇవేవి తినడానికి పప్పు బెల్లాలకు కాదు అధ్యక్ష, వివిధ ప్రాజెక్టులకు రుణాలు ఇస్తే వాటిని డైవర్ట్ చేసేశారు అధ్యక్ష. మా ఈ గవర్నమెంట్ రాగానే ఆ డబ్బులు తీసి డైవర్ట్ చేశారు. ఇంకా ఆ ప్రాజెక్టులు ఎప్పుడైతే పురోభివృద్ధి లేదో వాళ్ళు ఆపేశారు అధ్యక్ష. ఏమైపోయింది అధ్యక్ష? కుంటుపడింది ఏంది అధ్యక్ష? రాష్ట్రం అభివృద్ధి కాదా? ఇవాళ మేము వచ్చి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత వాళ్ళతో రీనెగోషియేషన్ స్టార్ట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. చేశాం, ఇప్పుడు సానుకూల దృక్పథానికి తెచ్చాం. వాళ్ళకు కూడా పేమెంట్లు చేసి ఆ ప్రాజెక్ట్ టైం ఎక్స్టెండ్ చేసి ఆ ఏవైతే మేము ప్రాజెక్టులు అప్పుడు టేకప్ చేశామో అవన్నీ పూర్తి చేసే దిశగా చర్యలు తీసుకోవాలనేటువంటి మా ప్రయత్నం కొనసాగిస్తున్నాం అధ్యక్ష. ఇక ఇది రాష్ట్రంలో దేశంలో మన పరపతి పోయింది అధ్యక్ష. నీతి ఆయోగ్ 0 అని చెప్తే ఈ సంస్థల దెబ్బకి ఇంటర్నేషనల్ గా పోయింది అధ్యక్ష. బాధ అనిపిస్తుంది అధ్యక్ష. ఆ డబ్బుల్ని డైవర్ట్ చేసి ఇంటర్నేషనల్ గా ఒక్కసారి క్రెడిట్ రేటింగ్ రెప్యుటేషన్ పోతే దాన్ని రీబిల్డ్ చేసుకోవడం ఎట్లా అధ్యక్ష? ఇవాళ మళ్ళీ తిరిగి మేము ఆలోచించగలుగుతున్నామంటే వాళ్ళు ఏ పయ్యావుల కేశవం చూసో ఇంకోరిని చూసో కాదు అధ్యక్ష, కేవలం బ్రాండ్ చంద్రబాబుని చూసి ఇవాళ రాష్ట్రంతో మళ్ళీ చర్చలకు సిద్ధంగా అవుతున్నారు, మళ్ళీ రీఅడ్జస్ట్మెంట్కి వాళ్ళు ముందుకు వస్తున్నారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నారు అధ్యక్ష. ఉన్న ప్రతి అవకాశాన్ని మేము ఉపయోగించుకుంటాం అధ్యక్ష. ప్రతి రూపాయి రూపాయిని ప్రతి డిపార్ట్మెంట్తో చర్చించి ఒప్పించి మేము ఇవాళ ఎతికెతికి ఖర్చు పెడుతున్నాం. ఎక్కడ పెడుతున్నాం అనేటువంటిది మేమేమో ప్రాజెక్టులో పెడుతున్నాం, వాళ్ళేమో ప్యాలెస్లో పెడుతున్నారు. రాళ్ల మీద బొమ్మలు చెక్కించుకోవడానికి 650 కోట్ల అధ్యక్ష. ఎవరి సొమ్ము అధ్యక్ష? 650 కోట్ల రూపాయలు రంగులు వేయడానికి వేల కోట్ల రూపాయలు. మేము అధ్యక్ష 3000 కోట్లు ఉంటే వాళ్ళ హంద్రీ నివాం పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో పడుకుంటాం అధ్యక్ష. నిద్రలేస్తే ఈ రూపాయి ఇంకో వెనుకబడిన ప్రాంతంలో ఇంకే ప్రాజెక్ట్ చేయాలని ఆలోచిస్తాం అధ్యక్ష. ఎట్లా మనసు ఒప్పిందో నాకు అర్థం. నిన్న ఋషికొండ దగ్గర దాకా వెళ్ళి ఆ బిల్డింగ్ చూసే ధైర్యమే చేయలేకపోయాం అధ్యక్ష.
అంటే సామాన్యుడు దాంట్లో అడుగు పెట్టాలంటే కూడా జంకేటువంటి పరిస్థితుల్లో ఆ ప్యాలెస్ని కట్టారు అధ్యక్ష. మేము ముఖ్యమంత్రి గారిని కూడా పదే పదే కోరుతున్నాం, సామాన్యులకు ఒకసారి దాంట్లోకి ఎంట్రీ ఇవ్వండి, ఎంత విలాసవంతమైన జీవితాన్ని గత పాలకులు గడిపారు అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది ఈ సందర్భంగా చెప్తున్నా అధ్యక్ష. ఇంకా నాలుగవది అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం నుంచి స్కీమ్స్ అధ్యక్ష, సిఎస్ఎస్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ దాదాపు 95 పథకాల్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఆపేసింది అధ్యక్ష. రకరకాల అధ్యక్ష, దాంట్లో ఇంక్లూడింగ్ జేజేఎం, మన జల్ జీవన్ మిషన్ తాగునీటి పథకంతో మొదలుకొని హైయెస్ట్ వ్యవసాయ శాఖలో ఆపేశారు. 16, 17 పథకాలను ఆపేశారు అధ్యక్ష. ఎందుకు అధ్యక్ష? వాళ్ళు ఇచ్చేటువంటి ఆ 60% వాళ్ళు ఇస్తారు, 40% మనం కట్టాలి. వీళ్ళు ఏం చేశారు అధ్యక్ష, ఆ 60% కూడా వాడేసుకున్నారు అధ్యక్ష. ఎప్పుడైతే 60% మనం యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదో వాళ్ళు తర్వాత నిధులు విడుదల చేయడం ఆపేశారు అధ్యక్ష. ఇవాళ మేము వచ్చిన తర్వాత 77 కేంద్ర ప్రభుత్వ పథకాల్ని తిరిగి ప్రారంభింపజేశాం అధ్యక్ష. ఎట్లా చేశాం అధ్యక్ష? వాళ్ళు వాడుకున్న 60% మేము కట్టాం అధ్యక్ష. మేం చెల్లించాల్సినటువంటి 40% ఎంత ఆర్థిక భారం అధ్యక్ష. 100% ఒక పథకాన్ని రివైవ్ చేయడానికి మేము కడితే, కరెక్ట్గా ఫిగర్ నా దగ్గర లేదు అధ్యక్ష, 8,000 9,000 కోట్ల రూపాయలు మేము మళ్ళీ ఈ స్కీముల్ని రివైవ్ చేయడానికి ఖర్చు పెట్టాం అధ్యక్ష. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి ఆర్థిక వ్యవస్థని గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇట్లా ఒకవైపు ఇంట్రెస్ట్ భారాన్ని తగ్గించుకుంటూ, మరోవైపు బ్యాంకులతో ఫ్రెష్ లోన్లు తీసుకుంటూ, మరోవైపు అంతర్జాతీయ సంస్థల ద్వారా వస్తున్నటువంటి వాటిని అన్నింటినీ వాడకంలో తీసుకొస్తూ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి శాసకీయ పథకాన్ని ఉపయోగించుకుంటూ, మరోవైపు మనకున్నటువంటి ఈ 60-40 షేరింగ్లో ఉన్న సిఎస్ఎస్ పథకాల్ని రివైవ్ చేస్తూ ఒక్కొక్కటిగా గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటిది ఈ రకంగా చెప్తున్నాం అధ్యక్ష. అట్లాంటిది ప్రయత్నం మేం చేస్తుంటే దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి మీరు విధ్వంసమని ఎట్లా అంటారు అధ్యక్ష? అన్నిటినీ ఆపేసి, అన్ని డెవలప్మెంట్ని ఆపేసి 4 పథకాలకేవో మేము ఇచ్చాము అని చెప్పుకోవడం కాదు అధ్యక్ష. మేము అనేది రెండు సమతూకంలో తీసుకెళ్లాలి అధ్యక్ష. పేదలు మాకు కూడా నెత్తిన పెట్టుకుని పూజించాలనుకుంటాం అధ్యక్ష. ఎందుకు అనంటే ప్రభుత్వానికి అది బాధ్యత అధ్యక్ష. మేమేమీ నిర్లక్ష్యంగా లేం. కావాలంటే మేము చెప్పేది ఏంటంటే చేపలు పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పించమని కార్ల్ మార్క్స్ చెప్పాడు అధ్యక్ష. చేపలు నువ్వు పెడితే ఒక రోజులో తింటాడు, మళ్ళీ చేప పెడితే రెండో రోజు తింటాడు. చేపలు పట్టడం నేర్పిస్తే అతను పట్టుకుంటాడు, అతని కుటుంబాన్ని పోషించుకుంటాడు అనేటువంటిది. ఇవాళ మేము ప్రాజెక్టుల మీద పెట్టుబడులు పెడుతున్నాం, చిన్నపిల్లలకి ఎంప్లాయ్మెంట్ మీద పెడుతున్నాం, నైపుణ్యాన్ని పెంచుతున్నాం, పరిశ్రమల్ని తీసుకొస్తున్నాం. ఈ ఎకానమీని రివైవ్ చేయడానికి కోసం ఎన్ని ఉపయోగించాలో అన్ని పరిస్థితుల్ని మేము ఉపయోగిస్తూ ఉంటే మా మిత్రులేమో ఏది పడితే అది మాట్లాడారు అధ్యక్ష. నిజంగా నేను ఇవాళ ఒక్కొక్కరిని పేరు పెట్టి చెప్పాలనుకున్నాను, మీరు ఇవి మాట్లాడారు, ఇవి మాట్లాడారు, దీనికి నా రిప్లై ఇది, మీరు ఏం చెప్తారు ఇప్పుడు అని వినకుండా వెళ్ళిపోయారు అధ్యక్ష.
పారిపోయారు. మేము ఒకటే అధ్యక్ష, ఇవన్నీ చేస్తూనే ఎక్కడా కూడా మేమిచ్చినటువంటి సూపర్ 6 వాగ్దానాలకి నష్టం కలగకుండా వాటిని నిలబెట్టుకునే రకంగానే మా కేటాయింపులు వెళ్ళాయి అధ్యక్ష. ఇవి ఎందుకు ఏం చేస్తున్నాం అనేటువంటిది ఒక్కసారి సభ ముందు అధ్యక్ష. ఎందుకంటే సూపర్ 6 పథకాల మీద వాళ్ళు అనేక రకమైనటువంటి అవాస్తవాల్ని మాట్లాడుతున్నారు అధ్యక్ష. పెన్షన్లను పెంచడం అధ్యక్ష, మనం అందరం చూసాం. 200 నుంచి 2000 చేసింది నాడు చంద్రబాబే, 2000 రూపాయలని 4000 చేసింది చంద్రబాబు నాయుడు గారే అధ్యక్ష. ఇవాళ దాని మీద సంవత్సరానికి 32,520 కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష. మేము వాళ్ళలాగా సంవత్సరానికి 250, 250, 250, 250 పెంచలేదు అధ్యక్ష. చెప్పినవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసాము. కావాలంటే అన్ని పథకాలు అట్లా చేయొచ్చు అధ్యక్ష. ఈ సంవత్సరం సగం ఇచ్చి ఆ సంవత్సరం సగం ఇచ్చి లేదు అధ్యక్ష. పర్ఫెక్ట్ గా ప్లాన్ చేస్తున్నాం, ఎట్లా ముందుకెళ్ళాలి, దీన్ని ఫుల్ స్థాయిలో తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ తీసుకెళ్లాం అధ్యక్ష. 32,000 కోట్ల రూపాయలకి దానికి సంబంధించినటువంటి కేటాయింపులు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. తల్లికి వందనం అధ్యక్ష. వాళ్ళు ఏదో చెప్తున్నారు అధ్యక్ష, 8,278 కోట్లే కేటాయించారు అని. కాదు అధ్యక్ష, 9,407 కోట్ల రూపాయలు కేటాయించాం. అది అకౌంటింగ్ పర్పస్ కోసం డిఫరెంట్ హెడ్స్ కింద, అది ఆ సంప్రదాయం కూడా గతంలో వాళ్ళు ప్రవేశపెట్టిందే. SC welfare, BC welfare, ST welfare, minority welfare కింద ఆ డివైడ్ చేయడం మూలాన ఫిగర్స్ మీరు చూసుకోలేదేమో చూడండి. 9,407 కోట్ల రూపాయల్ని మేము కేటాయించాం అధ్యక్ష. వీళ్ళు గతంలో ఎంత కేటాయించారు అధ్యక్ష? కేవలం 5,900 కోట్లు. అంటే దాదాపు ఇవాళ రెట్టింపు కేటాయింపులు జరిగాయి అధ్యక్ష. రెట్టింపు కేటాయింపులు. వాళ్ళు ఏదో ఇంత తక్కువ పెట్టారు, అంత తక్కువ పెట్టారు అనేటువంటిది అధ్యక్ష. గత ప్రభుత్వం 43 లక్షల మందికి ఇస్తే అధ్యక్ష, మేము ఇవాళ 72 లక్షల మంది విద్యార్థులకు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం అధ్యక్ష. మా ప్రకారం ఎలిజిబిలిటీ అంతమంది వస్తారు అని, ఒకరో ఇద్దరు పెరుగుతారు అధ్యక్ష, తగ్గొచ్చు పెరగచ్చు, దానికి ప్రభుత్వం ప్రిపేర్డ్గా ఉంది. 42 లక్షల నుంచి 72 లక్షలకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష. అది మాత్రం వాళ్ళు మాట్లాడరు అధ్యక్ష. ఇంకా ఏదో అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు, పయ్యావుల కేశవ్ పిల్లలు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా దాంట్లోకి డబ్బులు ఇవ్వాలని ఏమన్నా వాళ్ళు కోరుకుంటున్నారేమో మాకు తెలియదు అధ్యక్ష. సమాజంలో మ్యాక్సిమం కవర్ అవుతున్నారు అనేటువంటిది 73 లక్షల మంది మనం కవర్ చేస్తున్నాం అధ్యక్ష.
దగ్గర అసలు ఎగ్జాక్ట్ ఫిగర్సే లేవు వాళ్ళకి.
రెండవది అధ్యక్ష, ఇక అన్నదాత సుఖీభవ అధ్యక్ష, మనం 6,300 కోట్ల రూపాయలు కేటాయించాం అధ్యక్ష. కేంద్రం నుంచి మరో 3,700 కోట్లు వస్తే 9,400 కోట్ల రూపాయలు అవుతుంది అధ్యక్ష. వాళ్ళు ఎంత కేటాయించారు అధ్యక్ష? గత ప్రభుత్వంలో కేవలం 3,900 కోట్లు కేటాయించారు అధ్యక్ష. దానికి కూడా రెట్టింపు చేశాం అధ్యక్ష మేము ఈరోజు. అది వినడానికి వాళ్ళకి సిద్ధంగా లేరు అధ్యక్ష. ఇక మా మిత్రుడు గ్యాస్ సిలిండర్ల గురించి ఇప్పటిదాకా మాట్లాడుతూ మనోహర్ గారు ఇప్పుడే వెళ్ళిపోయినట్టున్నారు అధ్యక్ష. మేము ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాం. ఎక్కడైనా కంప్లైంట్ వచ్చిందా అధ్యక్ష ఈ రోజు వరకు మాకు గ్యాస్ సిలిండర్ రాలేదు, మాకు డబ్బులు రాలేదు అని? గ్యాస్ సిలిండర్ తీసుకోగానే మీ అకౌంట్లోకి డబ్బులు పడిపోతున్నాయి.
బొత్స గారికి రాలేదంట.
ఎందుకు అని అంటే అధ్యక్ష,
బొత్స గారికి రాలేదంట. బొత్స గారికి రాలేదంట.
బొత్స సత్యనారాయణ గారికి రాలేదు అధ్యక్ష.
మంత్రి గారికి రాలేదంట.
దానికోసం 2,600 కోట్ల రూపాయలు, 2,601 కోటి రూపాయలని కేటాయించడం జరిగింది అధ్యక్ష. పర్ఫెక్ట్ గా ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది అధ్యక్ష. ఎక్కడా కూడా లోటు రాకుండా నడుపుతా ఉన్నాం అధ్యక్ష. ఇక ధరల స్థిరీకరణ నిధి గురించి అధ్యక్ష, చివర్లో వాళ్ళు మాట్లాడారు, మేము 500 కోట్లు పెట్టాం, 500 కోట్లు పెట్టాం, మేము ఎక్కువ పెట్టాం, మీరు